అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. తకబ్బులల్లాహు మిన్నా వ మిన్కుం. సోదరులారా, సోదరిమణులారా, దైవప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా ప్రవచించారు. చూడండి, మన్ అసహాని ఫఖద్ అసహల్లాహ్. చూడండి, దీని యొక్క అర్థము, నా పట్ల అవిధేయతకు పాల్పడిన వారు అల్లా పట్ల అవిధేయతకు పాల్పడినట్లే. అంటే దీని యొక్క తర్జుమా చూడండి. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆజ్ఞల్ని ఉల్లంఘిస్తే సాక్షాత్తు అల్లా ఇచ్చిన ఆజ్ఞల్ని ఉల్లంఘించినట్లవుతుంది. ఏదైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి విధానం ఉందో దానికి వ్యతిరేకంగా మనం ఏదైనా చేస్తే అది బిదాత్ అవుతుంది. ప్రతి బిదాతు నరకానికి తీసుకొని వెళ్తుంది. చూడండి, ఎందుకోసం అంటే అల్లా సుబ్హానహు వ తఆలా ఖురాన్లో అంటున్నాడు, నేను మాత్రమే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి వహీ ద్వారా గ్రంథాన్ని అందజేశాను. ఆ గ్రంథంలో ఉన్నదే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పఠిస్తున్నారు. దాన్ని మీకు ఏ విధంగా చేసి చూపాలో ఆ విధంగా చేసి చూపిస్తున్నారు తన జీవితంలో అని అన్నారు. అందుకోసమే మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే తన జీవితాన్ని అల్లా సుబ్హానహు వ తఆలా చెప్పిన విధంగా చేశారో మనము కూడా ఆ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి విధానాన్ని చూసి మనము చేయాలి. మన జీవితాన్ని కూడా ఆ విధంగానే గడపాలి. ఇంకొక hadees కూడా ఈ విధంగానే ఉంది. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచించారు, మన్ రగీబ అన్ సున్నతి ఫలైస మిన్ని. అంటే దీని యొక్క అర్థం చూడండి, నా విధానం నుంచి ముఖం తిప్పుకున్న వానితో నాకెలాంటి సంబంధము లేదు. అంటే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సాంప్రదాయాన్ని అసహించుకునేవారు, ప్రవక్త సాంప్రదాయాలకు వ్యతిరేకంగా వ్యవహరించేవారు ఆయన అనుయాయులుగా గుర్తించబడరని అర్థము. చూడండి, మనము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుంచి ఏదైతే ఆ సున్నతులు ఉన్నాయో ఆ సున్నత్కి మనం విరుద్ధంగా ఉంటే ఆ అల్లా సుబ్హానహు వ తఆలా మనల్ని అసలు ఇష్టపడడు. అంటే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సంప్రదాయాన్ని మనం అసహించుకున్న వారం అయిపోతాం. ఏదైతే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సంప్రదాయాలు ఉన్నాయో ప్రతి ఒక్కటి అల్లా ఇచ్చినది. అంటే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా తను ఏది కానీ చేయడు. ఎవరికైనా చెప్పాలి, ఏదైనా చెప్పాలనుకున్నా కానీ స్వయంగా ఏది చెప్పడు. అల్లా సుబ్హానహు వ తఆలా వహీ ద్వారా ఏదైతే పంపించి ఉన్నాడో అది మాత్రమే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తారు. దాన్ని మాత్రమే చేసి మనకు చూపించారు మనం ఏ విధంగా చేయాలి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.